ఆపస్తంబ మహర్షిణం సవినయం నత్వా తదుక్తాన్ శృతిప్రోక్తాన్ మానవశ్రేయసే చ వివిధాన్ ధర్మాన్ బ్రవీమ్యాదరాత్ శ్రుత్వా తానచిరాచ్చరంతు సుధియో ప్రేమ్ణా చ ముక్తిప్రదాన్ సర్వే ప్రాప్త స్వకీయముత్తమజనిం సార్థక్యయంతో బుధాః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. నమః ఆపస్తంబాయ మహర్షయే. ఆపస్తంబ మహర్షి రచించిన ధర్మసూత్రాలను వింటూ ఉన్నాము. ప్రథమ పఠనంలోని ప్రథమ ప్రశ్నలోని 9వ పటలము 25వ ఖండిక మొదటి సూత్రాన్ని వింటున్నాం. గురుతల్పగామి సవృషణం శిష్ణం పరివాస్య అంజలావాధాయ దక్షిణాం దిశం అనావృత్తిం వ్రజేత్. ఈ 9వ పటలంలో పాపాలకు ప్రాయశ్చిత్తాలను గురించి వివరిస్తూ ఉన్నాడు. బ్రహ్మహత్యా పాపానికి ఏ విధమైనటువంటి ప్రాయశ్చిత్తం అనే విషయాన్ని గురించి గడిచిన భాగంలో మనం చెప్పుకోవడం జరిగినది. ఆ తర్వాత ఇప్పుడు గురుతల్పగామి సవృషణం శిష్ణం పరివాస్య అంజలావాధాయ దక్షిణాం దిశం అనావృత్తిం వ్రజేత్ ఇది గురుతల్పగామినః పాపస్య ప్రాయశ్చిత్తం వదతి. గురుః నామ అత్ర పిత, న ఆచార్యాదిః. తల్పశబ్దేన శేనవాచి భార్యా లక్ష్యతే, సా చ సాక్షాత్ జననీ. యః సాక్షాత్ జననీమేవ అనుభవతి వృషణం ఖండయిత్వా దక్షిణాదిశం ప్రతి వ్రజేత్. కియద్దూరం పునః ఆవృత్తిః న భవేత్ తస్య. కియద్దూరం గచ్చేత్? సముద్రపర్యంతం గచ్చేత్. గత్వా ప్రాణోత్క్రాంతిః అపి భవేత్ తస్య. తదానీమేవ తస్య పాపస్య ప్రాయశ్చిత్తం భవతి ఇతి అనేన సూత్రేణ సూచయతి ఆపస్తంబ మహర్షిః. నారదస్తు ఏవం వదతి: మాతా మాతృష్వసా శ్వశ్రూర్మాతులాని పితృష్వసా పితృవ్యపత్ని శిష్యస్త్రీ భగిని తత్సఖీ స్నుషా ఇతి ఏక లేఖనం కృతవాన్, के के కాః కాః స్త్రియः అభోగ్యాः, యది తాసాం సంభోగः కృతः చేత్, తాభిः సహ సంభోగः కృతశ్చేత్ ఏతాదృశప్రాయశ్చిత్తం కర్తవ్యం ఇతి. అనంతరం ద్వితీయసూత్రే జ్వలితా వా సూర్మి పరిష్వజ్య సమాప్నుయాత్. రెండవ సూత్రంలో మండుతూ ఉన్నటువంటి పెద్ద స్తంభాన్ని కౌగలించుకొని ప్రాణత్యాగం చేయాలి, ప్రాణోత్క్రాంతిని పొందాలి. అప్పుడు కానీ వానికి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అనేది ఉండదు. అందుకని ఆ విధంగా వాడు ప్రాణాలను పోగొట్టుకోవాలి. మూడవ సూత్రంలో సురాపో అగ్నిస్పర్శాం సురాం పిబేతు. సురా అనేటువంటిది తాగకూడదు అని నిషేధాలు చెప్పినాడు. గౌడి, పైష్టి, మాధ్వి అనే మూడు రకాలైనటువంటి సురను కూడా ఒకవేళ తాగినట్టయితే వాడు చేసుకోవలసినటువంటి ప్రాయశ్చిత్తం ఏది అని అంటే, ఈ సురనే మలమలమల చాలా వేడి చేసి ఆ మలమల మసులుతూ ఉన్నటువంటి సురను నోట్లో పోసుకోవాలి, పేగులన్నీ కూడా మాడిపోవాలి. అప్పుడు కానీ వానికి సురాపానజనితమైన పాప పరిహారం అవుతుంది అని చెప్పినాడు. తర్వాత నాలుగవ సూత్రము స్తేనః ప్రకీర్ణకేశోంసే ముసలమాధాయ రాజానంగత్వా కర్మాచక్షీత తేన ఏనం హన్యాద్వధే మోక్ష అన్నాడు. దొంగతనం చేసినట్టయితే వానికి ఏ విధమైనటువంటి ప్రాయశ్చిత్తము? ఆ దొంగతనం కూడా వట్టి దొంగతనాలు కాదు, స్వర్ణము బంగారాన్ని దొంగతనం చేయడము దొంగతనాల్లో చాలా పెద్ద దొంగతనం అది. స్వర్ణస్థేయము అని అంటారు. అందులో యది బ్రాహ్మణస్య, బ్రాహ్మణునికి సంబంధించినటువంటి బంగారాన్ని దొంగతనం చేసినట్టయితే ఆ పాపానికి పరిహారం చేసుకోదలిచినటువంటి వాడు ఇనుముతో తయారు చేసినటువంటి రోకలిని భుజం పైన పెట్టుకున్నటువంటి వాడి రాజుగారి సమీపానికి వెళ్ళి రాజుగారికి చెప్పాలి, నేను ఈ విధంగా ఫలానా బ్రాహ్మణునికి సంబంధించిన బంగారాన్ని దొంగతనం చేసినాను, నాకు మీరు శిక్షను వేయండి అనాలి.
అప్పుడు ఆ రాజుగారు వాడి దగ్గర ఉన్నటువంటి ఆ ఇనుప ముసలంతో నెత్తిని కొట్టి సంహారం చేస్తాడు. వాడి చావుతో వానికి శుద్ధత అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ పాపం నుండి వాడు బయటపడతాడు. యథా మృతో భవతి వధేన స్థేయాత్ మోక్షో భవతి. ఆ పాపం నుండి వానికి ముక్తి అనేటువంటిది ఆ విధంగా లభిస్తుంది అన్నాడు. ఆ తర్వాత ఐదవ సూత్రము అనుజ్ఞాతే అనుజ్ఞాతారమేన స్పృశతి. బంగారాన్ని దొంగతనం చేసినాను అని వచ్చి రాజుగారికి చెప్పితే ఆ దొంగ ఏం పర్వాలేదురా వెళ్ళిపో అని దండాన్ని విధించకుండా, ప్రాయశ్చిత్తాన్ని విధించకుండా పంపించినాడు అనంటే దొంగ చేసినటువంటి ఏ పాపం ఉన్నదో ఆ పాపము దొంగ నుండి ఆ వదిలిపెట్టినటువంటి రాజుగారికి సంక్రమిస్తుంది. అందుకని రాజు అయినటువంటి వాడు దొంగతనం చేసినటువంటి వాడిని తప్పకుండా దండించాలి. ఆ దండనం వలన వానికి ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఏర్పడుతుంది అన్నాడు. ఆరవ సూత్రము అగ్నిం వా ప్రవిశేతు. ఈ దొంగతనం చేసిన స్వర్ణాన్ని దొంగతనం చేసినటువంటి వాడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే ఇంకొక విధానం కూడా ఉన్నది. అగ్నిలో తనను తాను ప్రవేశింపజేసుకోవాలి, అగ్నిలో ప్రవేశించాలి. ప్రాణత్యాగం అయితే కానీ పాప పరిహారం కాదు. ఆ తర్వాత ఏడవ సూత్రము తీక్ష్ణం వా తప ఆయచ్చేతు. ఉపవాస వ్రతాల చేత శరీరాన్ని కృషింపజేసుకునేటువంటి తీక్ష్ణమైనటువంటి ఒక తపస్సునైనా ఆచరించి ఆ స్వర్ణస్థేయం అనేటువంటి పాప నుండి పరిహారాన్ని పొందవచ్చును అన్నాడు. భక్తాపచయేన వా ఆత్మానం సమాప్నుయాత్. భక్తాపచయేన వా, భక్తం అనే పదానికి అన్నము అని అర్థము. తస్య అపచయ హ్రాస, అన్నాన్ని తగ్గించడం. అన్నాన్ని తగ్గిస్తూ తగ్గిస్తూ శరీరాన్ని కృషింపజేసుకొని మరణిస్తే బంగారాన్ని దొంగతనం చేసినటువంటి ఆ పాప నుండి వాడు బయటపడతాడు. ఎట్లా అనంటే ప్రథమే దినే యావంతో గ్రాసాహ, మొదటి రోజున ప్రాయశ్చిత్తం ప్రారంభించినప్పుడు ఓ 20 ముద్దులు తింటూ ఉన్నాడు అంటే తర్వాత రోజు నుండి 19, 18, 17, 16, 15, 14 తగ్గిస్తూ తగ్గిస్తూ ఒక బుక్కను తిని ఇక ఆహారాన్ని వదిలిపెట్టినటువంటి వాడి క్రమంగా శరీరాన్ని పోగొట్టుకున్నట్టయితే ఆ పాపం నుండి వాడు బయటపడతాడు.
ఈ చెప్పినటువంటి ఏ పాపాలున్నాయో ఇవన్నీ మహాపాపములు అని అంటారు. నిజానికి మహాపాపాలకు ప్రాయశ్చిత్తములే లేవు అని అంటారు. కానీ ఇప్పుడు ఈ ప్రాయశ్చిత్తాలను వింటూ ఉంటే ఎంత భయంకరంగా ఉన్నాయి. బ్రహ్మహత్య మొదలైనటువంటి స్వర్ణస్థేయము, గురువంగనాగమనము, వీటికి సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తాలను వింటూ ఉంటే శరీరం అంతా కూడా జలధరిస్తూ ఉంటుంది. అథాప్యుదాహరంతి. ఈ విషయంలోనే ఇంకొక 9వ సూత్రము కృత్స్ర సంవత్సరం వా చరేత్ అథవా సంవత్సరం ఏకం నైరంతర్యేణ కృచ్ఛ్రాంశ్చరేత్. కృచ్ఛ్రములు, తప్తములు, అతికృచ్ఛ్రములు అనేటువంటి పేరు గల ప్రాయశ్చిత్తాలు ఏవైతే ఉన్నాయో అవి సంవత్సర పర్యంతము చేసినట్టయితే ఆ పాపం నుండి బయటపడతాడు. ఇది కూడా చేసిన దొంగతనం యొక్క తరతమ భావాన్ని అనుసరించి, తారతమ్యాన్ని అనుసరించి ఈ చెప్పినటువంటి ప్రాయశ్చిత్తాలను ఎంచుకొని వానికి ఈ విధమైనటువంటి ప్రాయశ్చిత్తం చేసుకుంటే వాడు పునీతుడవుతాడు అని నిర్దేశించి చెప్పాలి అన్నాడు. అథాప్యుదాహరంతి 10వ సూత్రం. అస్మిన్నేవ విషయే పురాణ శ్లోకమప్యుదాహరంతి ఇత్యర్థః. ఈ విషయంలోనే పురాణ శ్లోకాలను ఉదహరిస్తాము అని ప్రతిజ్ఞ చేసి ఆ పురాణ శ్లోకాలను ముందు సూత్రంలో ఉదహరిస్తూ ఉన్నారు. స్థేయం కృత్వా సురాం పీత్వా గురుదారం చ గత్వా బ్రహ్మహత్యామకృత్వా చతుర్థకాలామతిభోజినః స్యుః అపోభ్యవేయుః సవనానుకల్పం స్నానాసనాభ్యాం విహరంత ఏతే త్రిభిర్వర్షైః పాపం నుదంతే అన్నాడు. దొంగతనం చేసేటువంటి వాడు, సురాపానం చేసేటువంటి వాడు, గురు తల్పగామి వీళ్ళంతా కూడా నాలుగవ పూట భోజనాన్ని చేస్తూ, సవన స్నానాన్ని చేస్తూ, పగటిపూటంతా కూడా అంటే సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించేంత వరకు నిలబడి ఉంటూ, రాత్రిపూట కూర్చొని ఉంటూ 3 సంవత్సరాలు ఈ విధంగా ఎవడైతే నియమాలను పాటిస్తాడో అటువంటి వాడు పాపం నుండి బయటపడతాడు. బ్రహ్మహత్యా పాపానికి మాత్రం ఇది ప్రాయశ్చిత్తం కాదు, అది తదతిరిక్తమైనటువంటి పాపాలకు మాత్రమే అని గ్రహించాలి అని ఈ సూత్రంలో ఈ ఉట్టంకించినటువంటి పురాణ శ్లోకాలకు అర్థాన్ని చెప్పడం జరిగినది. ఆ తర్వాత 12వ సూత్రము ప్రథమం వర్ణం పరిహాప్య ప్రథమం వర్ణం హత్వా సంగ్రామం గత్వా అవతిష్ఠేత తత్రైనం హన్యుః.
ప్రథమం వర్ణము అంటే బ్రాహ్మణ వర్ణము. బ్రాహ్మణ వర్ణంలో ఎవరినైనా సంహారం చేసినట్టయితే, ఎక్కడైనా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, పక్షము ప్రతిపక్షము ఇద్దరి మధ్యలోకి వెళ్ళి వాడు నిలబడాలి, నేను బ్రహ్మహత్యా పాపం చేసినాను అని. ఆ సేనలో ఉన్నటువంటి ఏ సైనికులు ఉన్నారో ఆ సైనికులు ఇటువారు కావచ్చును అటువాళ్ళు కావచ్చును, వీడిని సంహారం చేయాలి. అప్పుడు కానీ వాడు చనిపోయి శుద్ధిని పొందుతాడు. బ్రతికి ఉన్నట్టయితే వానికి శుద్ధత అనేటువంటిది లేదు. ఒకవేళ వీడిని ఉదాసీనంగా వదిలిపెట్టినారు ఉభయ సైనికులు అనంటే, రాజుగారు దండించకుండా వదిలిపెడితే ఎట్లయితే పాపం చేసిన వాణ్ణి ఆ పాపము స్వర్ణస్థేయ జనిత పాపము రాజును ఆశ్రయిస్తుందో, బ్రహ్మవధ జనిత పాపము ఆ సైనికులను ఆశ్రయిస్తుంది. అందుకని వాడిని సంహారం చేయాలి, అది పాపానికి హేతువు కాదు, వాడు శుద్ధిని పొందుతాడు అని చెప్పినాడు. అపివా లోమాని త్వచం మాంసమితి హావయిత్వా అగ్నిం ప్రవిశేత్. ఆ తర్వాత ప్రాయశ్చిత్తాంతరాన్ని చెబుతూ ఉన్నాడు. తన శరీరంలో ఉన్నటువంటి వెంట్రుకలనన్నింటినీ కూడా తీసివేస్తూ, చర్మను కూడా తీసివేసి అగ్నిని స్థాపించి అగ్నిలో వాటన్నిటిని కూడా హోమం చేయాలి. దానికి కొన్ని మంత్రాలను ఉట్టంకించినాడు హరదత్తాచార్యుల వారు. లోమాని మృత్యోర్జుహోమి లోమభిర్మృత్యుం వాసయే స్వాహ, త్వచం మృత్యోర్జుహోమి త్వచా మృత్యుం వాసయే స్వాహ, లోహితం మృత్యోర్జుహోమి లోహితేన మృత్యుం వాసయే స్వాహ, స్నావని మృత్యోర్జుహోమి స్నావభిర్మృత్యుం వాసయే స్వాహ, మాంసాని మృత్యోర్జుహోమి మాంసైర్మృత్యుం వాసయే స్వాహ, అస్థీని మృత్యోర్జుహోమి అస్థిభిర్మృత్యుం వాసయే స్వాహ, మజ్జానం మృత్యోర్జుహోమి మజ్జభిర్మృత్యుం వాసయే స్వాహ, మేధో మృత్యోర్జుహోమి మేధసా మృత్యుం వాసయే స్వాహ అని ఈ విధమైనటువంటి మంత్రాలను పఠిస్తూ ఉన్నటువంటి వాడి అగ్నిలో ఆ వెంట్రుకలను, తోలును, సప్తధాతువులను హోమం చేసుకోవాలి. అప్పుడు వాడి శుద్ధిని పొందుతాడు అన్నాడు. ఆ తర్వాత 14వ సూత్రం, వాయస ప్రచలాక బరిహిణ చక్రవాక హంస భాస మండూక నకుల డేరిక స్వహింసాయాం శూద్రవత్ ప్రాయశ్చిత్తం అన్నాడు. అంటే కాకిని, తర్వాత ఊసరవెల్లిని, నెమలిని, చక్రవాక పక్షిని, హంసను, తర్వాత భాస అంటే ఒక గద్ద విశేషం అది, తర్వాత కప్పను, ముంగీసను, ఒక రకమైనటువంటి ఎలుకను, వీటిని కనుక ఒకవేళ సంహారం చేసినట్టయితే, చంపినట్టయితే శూద్రునికి ఏ ప్రాయశ్చిత్తాన్ని విధించినాడో ఆ ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి అన్నాడు. ఇక్కడ 10 ఆవులను దానం చేయడము శూద్ర ప్రాయశ్చిత్తాన్ని గురించి ఇదివరకు చెప్పుకోవడం జరిగినది. ఆ విధంగా చేసుకోవాలి అని తాత్పర్యం. కొంతమంది ఏమంటారు ఈ సూత్రానికి అర్థాన్ని చెప్పుతూ, సమిష్టిగా ఈ చెప్పినటువంటి ఏ మృగాలున్నాయో వాటిని జీవాలున్నాయో వాటిని సంహారం చేయడం చేసినటువంటి వాడు ఈ ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవని అంటారు. కానీ విడివిడిగా ఈ జీవాలను కనుక సంహారం చేసిన అటువంటి వాడు కూడా ఈ శూద్ర ప్రాయశ్చిత్తాన్నే చేసుకోవాలి అని ఈ విధంగా చెప్పడం జరిగినది. ఇక్కడితో ఈ 25వ ఖండిక సమాప్తమైనది. ఆ తర్వాత వచ్చేటువంటి ఖండిక 26వ ఖండిక మొదటి సూత్రము ధేన్ వనడుహోశ్చాకారణాత్ అని, దానికి సంబంధించిన వివరణ అంతా కూడా వచ్చే భాగంలో విందాం. మహాదేవ.